Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 170వ పాఠం నేర్చుకుందాం. 170వ పాఠం నేర్చుకుందాము. ఈ 170వ పాఠం పేరు 10 మీనాల ఉదాహరణ. ఈ 10 మీనాల ఉదాహరణ గురించి బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 19వ అధ్యాయము 11 నుంచి 28 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి చదవండి. అలాగే ఈ యొక్క వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క మనవి ఏంటంటే, ఈ యొక్క బైబిల్ పాఠాలని మీరు ఇప్పుడే వింటున్నట్లయితే Yehova Vakyamu అనే యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి ఈ యొక్క బైబిల్ పాఠాలని వినండి. అలా మీరు మొదటి నుంచి విన్నట్లయితే బైబిల్లో ఉన్న విషయాలు అర్థమవుతాయి. మరి ఈ యొక్క పాఠాలకు ముందర చెప్పినటువంటి ఈ యొక్క బైబిల్ రిఫరెన్స్ల ఆధారంగా మరి ఆ యొక్క రిఫరెన్స్లు తీసి బైబిల్ తెరిచి చదివినప్పుడు బైబిల్ చక్కగా అర్థమవుతుంది. ఈ పాఠాన్ని వింటూ బైబిల్ చదవండి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. దేవుని దీవెనలు పొందుకోండి. దేవునిలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకోండి. దేవుని జ్ఞానాన్ని పొందుకోండి. మీరు బైబిల్ చదువుతూ ఉంటే దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. దేవుడు ఎంత గొప్ప దేవుడో మీరు తెలుసుకుని బలపడి దేవుని మార్గంలో మీరు నడిపించబడతారు. ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవుని మార్గంలో మీరు నడుచుకున్నప్పుడు దేవుడిచ్చు శాశ్వత బహుమానాలు, దేవుడిచ్చు ఆత్మీయమైన ఆనందాన్ని మీరు పొందుకుంటారు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్. ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, యేసు చెప్పిన 10 మీనాల ఉదాహరణ గురించి మనం ఈ పాఠంలో చూద్దాము. యేసు యెరూషలేముకు వెళ్ళాలి, కానీ ఆయన ఇంకా తన శిష్యులతో పాటు జక్కయ్య ఇంట్లోనే ఉండి ఉంటాడు. యేసు రాజుగా పరిపాలించే దేవుని రాజ్యం త్వరలోనే స్థాపించబడుతుందని శిష్యులు అనుకుంటున్నారు. వాళ్ళు యేసు చనిపోబోతున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకున్నట్లే ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోయారు. దేవుని రాజ్యం రావడానికి ఇంకా చాలా సమయం ఉందని వాళ్లకు తెలియజేయడానికి యేసు ఒక ఉదాహరణ చెప్పాడు.
ఆయన ఇలా అన్నాడు, గొప్ప ఇంట్లో పుట్టిన ఒక అతను రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగి వద్దామని దూరదేశానికి ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణానికి చాలా సమయం పడుతుంది. ఈ గొప్ప ఇంట్లో పుట్టిన ఆ వ్యక్తి యేసు. ఆయన వెళ్తున్న దూరదేశం పరలోకం. అక్కడ తండ్రి ఆయనకు రాజ్యాధికారం ఇస్తాడు. ఈ ఉదాహరణలో గొప్ప ఇంట్లో పుట్టిన వ్యక్తి ప్రయాణమయ్యే ముందు 10 మంది దాసులకు ఒక్కో వెండి మేనా ఇచ్చి, నేను వచ్చే వరకు వీటితో వ్యాపారం చేయండి అన్నాడు. వెండి మేనాలు ఎంత విలువైనవంటే పొలంలో పనిచేసే వ్యక్తి దాదాపు 3 నెలలు కష్టపడితే ఒక్క మేనా వచ్చేది. ఉదాహరణలోని 10 మంది దాసులు తామేనని శిష్యులకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు యేసు వాళ్లను కోత పని వాళ్లతో పోల్చాడు. అయితే వాళ్ళు సమకూర్చాల్సింది పంటను కాదు గాని దేవుని రాజ్యంలో యేసుతో పాటు పరిపాలించే మిగతా శిష్యుల్ని. అంతేకాదు, వాళ్ళు ఇంకా ఎక్కువ మందిని రాజ్య వారసులుగా చేయడానికి తమకున్న వాటిని ఉపయోగించాలి. ఈ ఉదాహరణలో యేసు ఇంకా ఏ విషయాలు తెలియజేశాడు? ఆయన ఇలా చెప్పాడు, పౌరులకు అతనంటే, అంటే గొప్ప ఇంట్లో పుట్టిన వ్యక్తి అంటే ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళు అతని వెనక కొంతమంది రాయబారుల్ని పంపించి, ఇతను మాకు రాజవ్వడం మాకు ఇష్టం లేదు అని వాళ్లతో చెప్పించారు. యూదులకు యేసు అంటే ఇష్టం లేదని, కొంతమంది ఆయన్ని చంపాలనుకుంటున్నారని శిష్యులకు తెలుసు. ఆయన చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత యూదులు శిష్యుల్ని హింసిస్తారు. యేసు రాజవడం తమకు ఇష్టం లేదని వాళ్ళు ఆ విధంగా చూపిస్తారు. గొప్ప ఇంట్లో పుట్టిన వ్యక్తి రాజ్యాధికారం పొంది తిరిగొచ్చే వరకు ఆ 10 మంది దాసులు వాళ్ళకిచ్చిన మీనాల్ని ఎలా ఉపయోగిస్తారు? దాని గురించి యేసు ఇలా చెప్పాడు. కొంతకాలం తర్వాత అతను రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగొచ్చాడు. అప్పుడు అతను తాను ఎవరికైతే డబ్బులు ఇచ్చాడో ఆ దాసుల్ని పిలిపించి వాళ్ళు వ్యాపారం చేసి ఎంత సంపాదించారో తెలుసుకోవాలని అనుకున్నాడు. కాబట్టి మొదటి దాసుడు ముందుకొచ్చి, ప్రభు, నువ్విచ్చిన మీనాతో నేను 10 మీనాలు సంపాదించాను అని చెప్పాడు. అప్పుడు ఆ యజమాని అతనితో, శభాష్ మంచి దాసుడా, నువ్వు చాలా చిన్న విషయంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి 10 నగరాల మీద నీకు అధికారం ఇస్తున్నాను అన్నాడు.
అప్పుడు రెండో దాసుడు వచ్చి, ప్రభు, నీ మేనాతో నేను 5 మీనాలు సంపాదించాను అన్నాడు. యజమాని అతనితో, నీకు కూడా 5 నగరాల మీద అధికారం ఇస్తున్నాను అని చెప్పాడు. ఆ దాసుల్లాగే శిష్యులు కూడా ఇంకా ఎక్కువ మందిని శిష్యులుగా చేసే పనిలో తమకున్న వాటన్నిటినీ ఉపయోగించాలి. అలా చేస్తే ఆ యజమానిలాగే యేసు కూడా సంతోషిస్తాడని, తమ కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడని నమ్మకంతో ఉండవచ్చు. నిజమే, శిష్యులందరికీ ఒకేలాంటి పరిస్థితులు, అవకాశాలు, సామర్థ్యాలు ఉండకపోవచ్చు. అయినప్పటికీ శిష్యుల్ని చేయడంలో వాళ్ళు విశ్వసనీయంగా చేసే ప్రయత్నాల్ని రాజ్యాధికారం పొందే యేసు గుర్తిస్తాడు, వాళ్లను ఆశీర్వదిస్తాడు. ఆ ఉదాహరణ చివర్లో యేసు ఏం చెప్పాడో గమనించండి. అయితే ఇంకో దాసుడు వచ్చి ఇలా అన్నాడు, ప్రభు, ఇదిగో నీ మీనా, దీన్ని నేను ఒక వస్త్రంలో చుట్టి దాచిపెట్టాను. నువ్వంటే నాకు భయం, ఎందుకంటే నువ్వు కఠినుడివి, నువ్వు జమ చేయని దాన్ని తీసుకుంటావు, విత్తని దాన్ని కోస్తావు. అప్పుడు యజమాని అతనితో ఇలా అన్నాడు, చెడ్డదాసుడా, నీ మాటలను బట్టే నేను నీకు తీర్పు తీరుస్తాను. నేను కఠినుడినని, జమ చేయని దాన్ని తీసుకుంటానని, విత్తని దాన్ని కోస్తానని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నువ్వు నా డబ్బును సావుకారు దగ్గర ఎందుకు జమ చేయలేదు? అలా చేసి ఉంటే నేను వచ్చినప్పుడు వడ్డీతో సహా దాన్ని తీసుకునేవాడిని కదా. తరువాత ఆ యజమాని దగ్గరలో నిలబడి ఉన్న వాళ్లతో ఇలా అన్నాడు, ఇతని దగ్గర నుండి ఆ మీనా తీసుకుని 10 మీనాలు ఉన్న అతనికి ఇవ్వండి. తన యజమాని ఆస్తిని వృద్ధి చేయడంలో విఫలమైనందుకు ఆ దాసుడు ఉన్నదాన్ని కూడా పోగొట్టుకున్నాడు. దేవుని రాజ్యానికి రాజుగా యేసు పరిపాలించే సమయం కోసం అపోస్తులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి యేసు ఈ చివరి దాసుని గురించి చెప్పిన దాన్ని బట్టి కష్టపడి పనిచేయకపోతే ఆ రాజ్యంలో తమకు చోటు ఉండదని శిష్యులకు అర్థమై ఉంటుంది. కష్టపడి పనిచేసేలా యేసు మాటలు నమ్మకమైన శిష్యుల్ని ప్రోత్సహించాలి. చివరిగా యేసు ఇలా చెప్పాడు, ఎవరి దగ్గరైతే ఉందో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది, కానీ ఎవరి దగ్గరైతే లేదో వాళ్ళ దగ్గర ఉన్నది కూడా తీసివేయబడుతుంది. అంతేకాదు, తాను రాజుగా ఉండడం ఇష్టం లేని శత్రువులు చంపేయబడతారని కూడా ఆయన అన్నాడు. తర్వాత ఆయన యెరూషలేముకు ప్రయాణం కొనసాగించాడు. విన్నారు కదండి, 10 మీనాల ఉదాహరణ యేసయ్య ఎంత చక్కగా చెప్పారో. కాబట్టి దేవుడు మనకిచ్చిన తలాంతుల్ని దేవుని పని కోసం మనం ఉపయోగించాలి అని నేనైతే ఈ పాఠం ద్వారాగా తెలుసుకున్నానండి. కాబట్టి మీకున్న తెలివినేంటి, మీకున్న జ్ఞానాన్ని ఏంటి, మీకు దేవుడు ఏదిచ్చినా దాన్ని దేవుని పని కోసం ఉపయోగించండి. దేవుడు మీకు అంతకంటే ఎక్కువ ఇస్తాడనమాట. మీరు ఉపయోగిస్తూ దేవుని సేవలో మీరు పాలుభాగస్తులుగా ఉంటే మీరు ఊహించిన దానికన్నా దేవుడు మీకు అద్భుతంగా దేవుడు మీకు దయచేస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని పని కొరకై ఉపయోగపడే పాత్రలుగా మీరందరూ ఉండాలి. ఈ పాట వింటున్న బిడ్డలందరూ కూడా దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని నేనైతే ఇలా ఉపయోగించుకుంటున్నానని నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఈ యొక్క దేవుని పరిచర్య చేసే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. ఒక స్త్రీగా, ఒక గృహిణిగా ఇంట్లోనే ఉంటూ ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా ఇలాగైనా మరి ఎప్పుడు దేవునికి ప్రార్థన చేసుకుంటూనే ఉంటాను. దేవునికే మహిమ కలగాలి, దేవుడే మహిమపరచబడాలి, దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసుకోవాలి. ఎంతోమంది ఈరోజు దేవుని వాక్యం వినక, దేవుని వాక్యం తెలుసుకోక ఎంతోమంది నశించిపోతున్నారు. దేవుని మాట ఎవరి హృదయాన్ని కదిలిస్తుందో, మరి నశించిపోతున్న వారిని ఎవరిని బాగు చేస్తుందో అని ఎప్పుడూ నా ఆలోచన దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. దేవా, ఈ యొక్క వాగ్దానం ఎవరింటారో నాయనా, ఏ బిడ్డ వినేలా నువ్వు చేస్తావో చేయండి ప్రభువా, ఒక్క ఆత్మైనా రక్షించబడాలి ఈ పరిచర్య ద్వారాగా అని ఎప్పుడు దేవుణ్ణి కోరుకుంటూ ఉంటానన్నమాట. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన ఈ తలాంతుని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఇలా దేవుని వాక్యాన్ని ప్రకటించడం అనే ఈ తలాంతుని, దేవుడు నాకు ఇచ్చిన ఈ తలాంతుని, ఈ జ్ఞానాన్ని ఈ రీతిగా నేనైతే ఉపయోగించుకుంటున్నాను. ఈ రోజుల్లో ఫోన్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కాబట్టి ఈ ఫోన్ ద్వారాగానే ఎవరో ఒకళ్ళు ఈ వీడియోని చూస్తారని, ఈ యొక్క దేవుని వాగ్దానాల్ని, ఈ దేవుని పాఠాలను విని బలపడతారని నేనైతే ఆశపడుతూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నాను. నశించిపోకుండా మరి పాప బంధకాల నుంచి దేవుని వాక్యం విని విడిపించబడాలి అని ఎప్పుడూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా ఈరోజు మీరు ఈ పాట విన్న బిడ్డలారా, మీరు కూడా మీకున్న సమయాన్ని దేవునిలో సద్వినియోగపరుచుకుంటూ మరి మీ మాటలో, మీ క్రియల్లో, మీ పనుల్లో అన్నీ దేవుని మహింపరిచేవారిగా ఉండండి. మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడే 4 మాటల్లో కనీసం 1-2 మాటలైనా దేవుని గురించి మాట్లాడండి. దేవుని మాటే ఆదరణ కలిగించేది, దేవుని మాటే తృప్తినిచ్చేది, దేవుని మాటే బ్రతికించేది, దేవుని మాట జీవం కలిగిన మాట. కాబట్టి ఆ జీవపు మాటల్ని ఎదుటి వాళ్ళకి చెప్పడానికి, దేవుని యొక్క మార్గంలోకి నడిపించడానికి మీరు ఉపయోగించండి. మీ నోటి మాటలు దేవుని మాటలుగా మీరు మలుచుకోండి. మరి అట్టి కృపలో దేవుడు నడిపించునుగాక. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక యేసయ్య నామములో.
Amen. God bless you.